శాంతనుడు మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్ర. ఇతను చంద్రవంశానికి చెందిన హస్తినాపురి రాజు. ఒకరోజు వేట కోసం వెళ్ళినప్పుడు శాంతనుడు అత్యంత అందమైన స్త్రీని చూశాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. శాంతనుడు ఆమెను ప్రేమించి వివాహం చేసుకోవాలనుకున్నాడు. గంగాదేవి ఒక షరతుతో శాంతనుడిని వివాహం చేసుకోవడానికి అంగీకరించింది. నేను ఏమి చేసినా మీరు నన్ను ప్రశ్నించకూడదు లేదా ఆపకూడదు. మీరు ఆ షరతును ఉల్లంఘిస్తే నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా అని చెప్పింది. రాజు ఆ షరతును అంగీకరించి ఆమెను వివాహం చేసుకున్నాడు. వాళ్ళు కాపురం చేస్తున్నప్పుడు వారికి ఎనిమిది మంది పిల్లలు పుట్టారు. కానీ గంగాదేవి పుట్టిన వెంటనే ఒక్కొక్కరిని గంగా నదిలో వదిలివేసింది. శాంతనుడు చాలా బాధపడ్డాడు. కానీ తన మాట నిలబెట్టుకోవడం కోసం మౌనంగా ఉండిపోయాడు. ఏడుగురు పిల్లలు నదిలో వేసిన తర్వాత ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు శాంతనుడు తనను తాను ఆపుకోలేకపోయాడు. ఆగ్రహంతో మరియు